ప్రేక్షకులందరికీ నమస్కారం. చుట్టిల్లుకు సంబంధించిన ఎన్నో నియమాలు ఉంటాయండి. అసలు చుట్టిల్లు దేనికోసం వేస్తారు? చుట్టిల్లు వల్ల లాభమా నష్టమా? అసలు నివాసానికి ఉపయోగపడుతుందా పడదా? అసలు అది చుట్టిల్లు ఎందుకోసం వేస్తారు? అది ఎలాంటి వాస్తు దోషాలను తొలగిస్తుంది? సో అసలు ఈ డీటెయిల్స్ అనేవి చాలా మందికి ఐడియా లేవు కదా. సో మనం గాయత్రి వాస్తులో 823 పేజీలో వీటికి సంబంధించిన వివరణ ఉంది. ఆ వివరణ మొత్తం మీకు అర్థమయ్యే రీతిలో మనం ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాం. సో ఇలాంటి వాస్తు రహస్యాలు మీరు తెలుసుకోవాలంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సో ఇక్కడ చూడండి, చుట్టిల్లు అనేది వాస్తు నియమాలు వాటికి సంబంధించిన వివరాలు ఏంటి అంటే, చుట్టిల్లు అంటే ఏంటి? మొట్టమొదటిగా చాలా మంది ప్రశ్న అడుగుతారు, సార్ చుట్టిల్లుకు సంబంధించిన కొలత ఎంత తీసుకోవాలి? ఫస్ట్ పాయింట్, చుట్టిల్లు చూడండి అండి, మినిమం 5 feet into 5 feet, అంటే లోపల లోపల కొలతలు ఎటు చూసినా 5 అడుగులు ఉండేటట్టు తీసుకోవాలి. ఒకటో కండిషన్. మ్యాక్సిమం మీరంటే 5 feet, 7 feet, 11 feet వరకు కూడా వెళ్ళిపోవచ్చు, 12 feet last. So ఇలా ఈ కొలతలన్నీ మనం 100% మెయింటైన్ చేయొచ్చు, దీంట్లో ఎలాంటి సమస్య లేదు. ఒకటో పాయింట్ క్లియరా? రైట్. ఇప్పుడు రెండో పాయింట్, సార్ అసలు చుట్టిల్లు వల్ల మొట్టమొదటి మేజర్ దోషం తగ్గేది ఏది? సో ఇది ఒక ప్రశ్న అడుగుతారు. సో గుర్తుపెట్టుకోండి, మీ యొక్క స్థలం దక్షిణం రోడ్ అయినా, పడమర రోడ్ అయినా, ఈశాన్యము ఏదైనా ఒక రోడ్ నుంచి మీకు వచ్చి ఆ వీధి చూపు వీధి పోటు తగిలిందే అనుకోండి, ఓకేనా? తగిలిందే అనుకోండి. ఆ తగిలిన దానికి ఆ రోడ్కి నెక్స్ట్ మీ ఇంటికి మధ్యలో ఖాళీ స్థలం ఉంటే, అర్థమవుతుందా? ఖాళీ స్థలం ఉంటే ఆ వీధి చూపుకి సంబంధించిన మధ్యస్థానం, మీ ఇంటి గోడకు మధ్యస్థానంలో మీరు ఈ చుట్టిల్లును పెట్టినట్లయితే మీకు ఆ వీధి పోటు నుంచి వచ్చే సమస్త దోషాలను ఇది స్వీకరించి పైకి పంపించేస్తుంది. ఇన్ the same way ఇంకో పాయింట్ కూడా గుర్తుపెట్టుకోండి, పిరామిడ్ కూడా ఇదే విధంగా పనిచేస్తుంది, చుట్టిల్లు లాగానే పనిచేస్తుంది. ఇది నేను ఒక ఎపిసోడ్ కూడా చేశాను, ఒక చిన్న షార్ట్ వీడియో అనుకుంటాను చేసింది. ఎక్కడ చేశానంటే అజ్జారంలో తణుకు దగ్గర మనము కంచు పాత్రలకు సంబంధించిన వీడియో చేశాం కదా. వాళ్ళ ఇంటిని గమనించినప్పుడు దక్షిణం నుంచి వచ్చే వీధి పోటుకు సంబంధించి ఒక పోల్ మోడల్లో పెట్టి పైన ఇలా ఇచ్చేసారు. అంటే చుట్టిల్లైనా మనం ఇలా కట్టి రౌండ్గా కట్టి పైన ఇలా గుడిసె మోడల్ పెట్టేస్తాం. అంటే దీనికి తగిలిన ఏ వాస్తు దోషమైనా చూపైనా అది ఆటోమేటిక్ పైకి సూచన ఇస్తుంది. అదే క్రమంలో మీకు పిరామిడ్ కూడా అదే క్రమంలో 4 సెంటర్స్ నుంచి పైకి తీసుకొని పైకి పంపించేస్తారు. అంటే ఈ పిరామిడ్ అనుకోండి లేకపోతే ఇదనుకోండి, చాలా చోట్ల యాక్సిడెంట్స్ జరుగుతూ ఉంటాయి కదా. అలాంటి యాక్సిడెంట్స్ జరిగే చోట ఇలాంటివి పెట్టినప్పుడు ఆ దోషము, నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉంటుందో అది టాప్ లెవెల్లోకి తీసుకొని వెళ్ళిపోయి మనకు ఎఫెక్ట్ కాకుండా చేస్తుంది అనేది పాయింట్ ఇక్కడ. సో నిజంగా మన పెద్దవాళ్ళు అనుకోండి, పూర్వీకులు అనుకోండి, ఎంతటి మహానుభావులు, ఎంతటి జ్ఞానవంతులు ఇలాంటి సమాచారాన్ని మనకు అందించి దోషాలను తొలగించడంలో ఎంతో అద్భుతమైన పాత్రను వాళ్ళు వహించారు. అలాంటి రహస్యాలు మనకి ఈ కాలానికి వాళ్ళు అందిస్తున్నారంటే నిజంగా మనం అదృష్టం చేసుకుని ఉండాలి. సో వాస్తులో మీరు ఎంత డెప్త్ వెళ్తే దాన్ని బేస్ చేసుకొని మీరు అంత నాలెడ్జ్ని గెయిన్ చేస్తారు, గుర్తుపెట్టుకోండి ఈ మాట. అయితే ఇక్కడ ఇంకొక విషయం కూడా ఏంటంటే, అసలు ఈ చుట్టిల్లు బయట గురించి చెప్పేసాం, అంటే వాస్తు వీధి పోట్లకు సంబంధించి చెప్పేసాం. సో వీధి పోట్లకి ఇంకేమేం పెట్టవచ్చు సార్? ఆల్రెడీ అది కూడా ఎప్పుడో వీడియో పెట్టానండి. వీధి పోట్లు లేదంటే వీధి పోటు హరివాస్తు అనే వీడియో చూడండి, వీధి పోటు రెమెడీ అనే వీడియో చూడండి, మీకు 100% అది క్లియర్ అయిపోతుంది. ఓకే, సో నెక్స్ట్ చూడండి, వీధి పోటుకు చుట్టిల్లు ఎంతో మేలు. రైట్, మొదటిది అయిపోయింది. వీధి బయట చుట్టిల్లు పెట్టుకుంటే నంబర్ 1. వీధి బయట సేమ్ ఇప్పుడు ఇంతే, ఇప్పుడు చెప్పాము కదండి, అది బెస్ట్ అన్నమాట. లోపల పెట్టరండి, కాంపౌండ్ లోపల కాదు, మళ్ళీ అదో ప్రశ్న రావచ్చు, కాంపౌండ్ బయట పెట్టాలి. రైట్, దక్షిణంలో చుట్టిల్లు పెట్టుకోవాలి, ఆగ్నేయం వైపు లేదా దక్షిణ నైరుతి వైపు. సో ఈ వీధి ఈ చుట్టిల్లు అనేది ఎక్కడ పెడతారంటే చూడండి, జనరల్గా ఎవరి ఇంటి లోపలైతే దక్షిణంలో ఎక్కువ ఖాళీ ఉందో అలాంటి ఇండ్లల్లో పెడుతూ ఉంటారు. బట్ గుర్తుపెట్టుకోండి, పూర్వం కట్టబడిన కొన్ని ఇండ్లల్లో ఈ చుట్టిల్లు గురించి ఎందుకు వచ్చింది ముందు కారణం చెప్తాను. మామూలుగా కొంతమంది పేర్లకు వర్గులకు దక్షిణం ఎక్కువ ఖాళీ ఉండాలనేది కండిషన్. అయితే ఎవరైతే ఆ ఇంటి లోపల ప్రధాన వ్యక్తి చనిపోయి తర్వాత వ్యక్తి ఆ అధికారాన్ని తీసుకుంటాడో అతనికి ఆ ఇల్లు యోగించకపోవచ్చు. అలాంటి సందర్భంలో ఒకవేళ దక్షిణంలో ఎక్కువ ఖాళీ స్థలం ఉన్నప్పుడు ఆ ఖాళీ స్థలం యొక్క దోషం ఆ ఇంటి లోపల ఉండే వ్యక్తులకు పడకుండా ఈ చుట్టిల్లుని ఏర్పాటు చేస్తారు. అది ఎక్కడ ఏర్పాటు చేస్తారు? ఇంటికి సంబంధించిన దక్షిణ ఆగ్నేయంలో కానీ, లేదంటే ఇంటికి సంబంధించిన దక్షిణ నైరుతిలో కానీ. సో ఇంటి యొక్క దక్షిణ డోర్ ఉంటుంది కదా, దానికి right side or left side, ఈ రెండిట్లో ఎక్కడన్నా ఏర్పాటు చేస్తారు. ఈ రెండు కాదంటే పూర్తి స్థలం ఆగ్నేయం నుంచి ఒకటి రెండు లేదా రెండు భాగాలు వదిలిపెట్టి పెడతారు, లేదా పూర్తి నైరుతి నుంచి ఒకటి లేదా రెండు భాగాలు వదిలిపెట్టి పెడతారు. సో ఇలా పెట్టినప్పుడు ఆ ఎక్కువ స్పేస్ ఉండే దోషం ఏదైతే ఉంటుందో అది ఆటోమేటిక్గా ఆ దోషాన్ని పైకి తీసుకొని వెళ్ళిపోతుంది. అది ఇక్కడ కండిషన్. పూర్తి మూలలకైతే పెట్టకూడదండి. సరే, రెండో కండిషన్, అసలు ఈ చుట్టిల్లులో ఎవరు నివసించాలి సార్? ప్రధాన వ్యక్తి పోయి పడుకోవాలా, ఇంకెవరైనా పోయి పడుకోవాలా? ఇలాంటి ప్రశ్నలు ఉంటాయండి.
చుట్టిల్లు అనేది కేవలం వంటగదికి సంబంధించి మాత్రమే. నేను గతంలో కూడా దీనికి సంబంధించిన ఎపిసోడ్ చేశాను, అర్థమైందా? రాజుగారు అని చెప్పి మనకు పుత్తూరు ఏరియా పోయినప్పుడు పిచ్చతూరు ఏరియాలో ఆయన ఉంటారు. సో అక్కడ ఒక వీడియో చేసి యూట్యూబ్లో ఎప్పుడో పెట్టాను. సో చాలా చిన్న చుట్టిల్లు, మోస్ట్లీ నా అంచనా 7 అడుగులు అట్లా ఉండొచ్చు. సో చాలా బ్యూటిఫుల్. అక్కడే వాళ్ళు వంట చేస్తారు, అందరూ బయట ఆరు బయట కూర్చొని మంచి భోజనాలు చేస్తారు, టిఫిన్ చేస్తారు. అక్కడికి వెళ్ళినప్పుడు మంచి దోశ అంటే దోశ, వడ అంటే వడ, 2 నిమిషాలు అంటే తెచ్చిచ్చేస్తారు. సో నిజంగా గ్రేట్ అనిపించింది నాకు. సో చాలా యాక్టివ్గా ఆ ఫ్యామిలీ వాళ్ళందరూ కూడా కలిసిమెలిసి ఉండడం ఎంతో ఆనందాన్ని కలిగించింది. వాళ్ళ ఇల్లు కూడా చూస్తే ఇంటి మొత్తానికి ఈశాన్యం రూమ్లో ఆగ్నేయం వైపు మధ్యలో డోర్ ఉంది, దాని ఆపోజిట్లో డోర్ ఉంది. చాలా బాగా యోగించింది సార్, మాకైతే చాలా సంతోషం అని చెప్పారు. దానికి మించిన వర్డ్ ఇంకేం కావాలండి నాకు, అర్థం చేసుకోండి. ఓకే, నెక్స్ట్ ఇంకా కండిషన్ చూడండి. సో దక్షిణంలో చెప్పేసాను ఎక్కడ పెట్టాలో, దక్షిణ నైరుతి ఓకే. దక్షిణం ఎక్కువ ఖాళీ స్థలం ఉన్నప్పుడే ఇది పెడుతూ ఉంటారు సాధారణంగా, ఇది కామను. దక్షిణ స్థలం కొన్నాం సార్, దోషం అని భావిస్తే చుట్టిల్లు కట్టుకోవాలి. కొంతమంది దక్షిణంలో స్థలం ఎక్కువ కొన్నాం సార్, అప్పుడు ఏం చేయాలంటే చుట్టిల్లు పెట్టేసుకోండి, సింపుల్. ఎలాంటి దోషాలు పూర్తి నివారణ చేస్తాయి అనేది మాత్రం ఏ శాస్త్రంలో ఇది దొరకలేదంట ఇంతవరకు కూడా. అయితే చుట్టిల్లు అయితే కొంత మేలు చేస్తుంది అనేది కండిషన్. ఇక్కడ ఏం లేదండి, సింపుల్గా నేను చెప్తాను చూడండి. ఏం దోషము అంటే ఈ ఎక్కువ స్థలం ఉన్నప్పుడు, అంటే దక్షిణం ఉత్తరం కంటే ఎక్కువ స్థలం ఉన్నప్పుడు అది ఆ ఇంటి యజమానికి వర్గుల ప్రకారం యోగించినప్పుడు అప్పుడు దీన్ని అక్కడ ఎస్టాబ్లిష్మెంట్ చేస్తే ఆ స్థలం అనేది ఇటు తగ్గిపోయి అటు పెరుగుతుంది. ఇంతేనండి కండిషన్. ఓకే, నెక్స్ట్ చక్రాకారస్య మందిరంతో సర్వ సౌభాగ్యం కలుగుతుంది అని శాస్త్రం. అర్థమైందా? సో చాలా సూపర్ అండి, మంచి అద్భుతమైన పాయింట్. గాయత్రి వాస్తులో 823 పేజీ నంబర్లో పూర్తి వివరాలు ఉన్నాయి, చదువుకోండి. ఇంకా మీకు ఇలాంటి వాస్తు రహస్యాలు తెలుసుకోవాలంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలండి. Thank you.